ఏదరా నువ్వు తెచ్చింది? ఏదిరా నువ్వు తెచ్చింది?
ఆ కొబ్బరికాయ నీ తెచ్చా.
నేను చూపి నువ్వు తెచ్చింది
అయిపోయింది, లేవు. పూజ అయిపోయినాక తర్వాత అంకులు ఇస్తా రేపు.
కొబ్బరికాయ తీసుకొచ్చారు మీరు. ఎటు పోయింది అయితే?
వాడికంటే ఈ ప్రసాదం
అవి అడబెట్టు, అది ఇస్తావా?
పెద్దది.
అదే నేర్చింది, ఇదే
పట్టుకెళ్ళు, ఇటు పట్టుకెళ్ళు. అరటి పండు ఇచ్చిన తీసుకెళ్ళండి అమ్మా.
ఈశ్వరమ్మ దీపం వెలిగిస్తున్నావా కొండల్లో? ప్రణయ్, ఏం రోజు రావట్లా నువ్వు గుడికి? రావట్లా? ఎందుకు రావట్లా? రావట్లేదా? వీళ్ళు ఇక్కడ పూలు అల్లుతున్నారు అమ్మవారికి, అమ్మవారి కోసం పూలమాల. ప్రణయ్ హాయ్ చెప్పు.
చూపి, అది చూపి,
చూపించకూడదు, హాయ్ అని చెప్పు అంతే. Hi.
నాకు చూపి.
Like double like like చెయ్యి,
నేను చెప్పినట్టు నీట్గా చెప్పు, నీట్గా లైక్
లడ్డే
లైక్ చెయ్యి,
చెయ్యండి అని చెప్పు, లైక్ చెయ్యండి అని చెప్పు.
లడ్డే లైక్ చేయండి.
లైక్ చెయ్యండి మా ప్రణయ్ కోసం లైక్ చెయ్యండి. ప్రణవ్
ఎండ
కూర్చున్నారు పోయి.
ఎండ
చెప్పు.
అవును.
అవునా?
మీ డాడీ ఏడి? అతంటే
గుళ్ళకి? అమ్మో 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 భయం వేస్తుంది, అమ్మో భయం వేస్తుంది, భయం వేస్తుంది. ఏం మళ్ళీ లేట్ అయ్యింది ఈరోజు ఇంకా? తొందరగా రండి.
సరేగానే
ప్రణవ్ తీర్థం ఇట్లా
డేయ్, నీకు పెట్టం పోరా. నువ్వు డబ్బులు తేలే, డబ్బులు లేవు. తినండి తినండి, దా రా.
అదండ
తినండి, ఇంటికి తీసుకెళ్తారా? ఇంటికి తీసి ఫస్ట్ తినండి, ఇంటికి మళ్ళీ తీసుకెళ్తారు. తినండి, పెడతా. కానీ
దాంట్లోనే పెట్టే అదే కొంచెం తిని ఇంటికి తీసుకోపోతారు.
రెండు కలుపుకుంటే ఏ రివ్యూ ఇవ్వాలి ఇప్పుడు అందరూ మీరు.
ఆ రివ్యూ ఏంట?
గ్రూప్లో రివ్యూ పెట్టాలి ఏది బాగుందో. రెండు కలుపుకుంటే ఎట్టా? రేటింగ్ ఇవ్వాలి.
రేటింగ్ ఇవ్వాలంట ముందు పెట్టింది బా.
గ్రూప్లో పోలింగ్ పెడతా, దేనికి ఎక్కువ ఓట్లు వస్తాయో అది. ఏమో చెప్పలేము, మనసులో ఏముంది కదా, అందుకని పోలింగ్ పెడతా, అందరు ఓట్లేయండి.
నువ్వెందుకు స్వామి మధ్యలో మళ్ళీ గొడవలు పెట్టడానికి? ఏదైనా ప్రసాదం అంతే, ఎట్టున్నా సరే ప్రసాదం తిన్నమే.
ప్రసాదం ప్రసాదమే, పోలింగ్ పోలింగ్.
అది బాగుందా ఇది లేదా అని కాదు.
ఎవరికి?
ఆ పిల్లలకి ఆడే ఉంది.